నల్లగొండ వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మీవేవో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తావు అధ్యక్ష మా గౌరవ మంత్రి వారిని ఉత్తమ్ కురని చెప్పి నువ్వు నల్గొండ కాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష ఎంత చేశాను అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ పొటాపొడిపాయిడ్ అక్క పదకోటి సీట్లల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నల్గొండ జిల్లాని మోసం చేసినావు కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చాను ఇవాళ చదు అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే అంటే లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ సాధించినప్పుడు ముఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంత్రి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ ఇయాల వీళ్ళ పుణ్యమాని వ్యవసాయం మర్చిపోండి అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నేను ముక్కు నేలకు రాసి నల్లగొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎవరు జగన్ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ గారు అధ్యక్ష మా పల్లారల్ల రాజేంద్రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లార రాజేశ్వర రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు మాట్లాడే ఆయన కేంద్రం అధ్యక్ష ఆ ప్రాజెక్టులు